నవ్య గారు, ఏదైతే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మాటలు ఎక్కుపెట్టారు జనసేనని పైన, దాన్ని ఎలా చూస్తారు మీరు?
సారీ,
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఇవాళ ఏదైతే జనసేనని పైన మాటల తూటాలు పేల్చారో దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఉంది. ఆయనకి ఆల్రెడీ ఓడిపోతారన్న గ్యారంటీ వచ్చేసిందండి. దాని గురించి ఆయనకి ఎటువంటి సమాధానం చెప్పాలో తెలియక మతి చెల్లించి పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడటం జరుగుతుంది. ఏంటండి అడిగేది? రాష్ట్రం పదకొండు లక్షల యాభై మూడు వేల కోట్ల అప్పులో దించారంటే పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్లిళ్ళు అయినాయి అంటారు. లేకపోతే పోలవరం ప్రాజెక్టు ఎంతవరకు వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్లిళ్ళు అయినాయి అంటారు. లేదా సిపిఎస్ రద్దు గురించి అడిగితే పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్లిళ్ళు అయినాయి అంటారు. మేము ఎన్ని క్వశ్చన్స్ మద్య మద్యపానం నిషేధం చేస్తానంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళు అయినాయి అన్నారు. అంటే ఆయనకి విశాఖ రైల్వే జోన్ ఎక్కడంటే పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళు అయినాయి అంటారు. ఆయనకు ఆన్సర్ లేక ఇది ఒక క్వశ్చన్ పట్టుకొని పది సార్లు పది మార్లు చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. అధికారంలోకి రాగానే యువతకు రెండు లక్షలు ఉద్యోగం ఇస్తాను జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఏదైనా అడుగుతుంటే పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్లిళ్ళు అయినాయి, లేదా ముగ్గురు భార్యలు ఉన్నారు, మూడు సార్లు విడాకులు అయినాయి అని చెప్పి నాలుగో పెళ్లి చేస్తానని మాట్లాడుతూ ఉంటారు. నా ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా కరెంట్ బిల్లు ఎనిమిది సార్లు పెంచిన ఘనత మన వైసీపీ ప్రభుత్వానికైనా చెప్పుకోవాలి.